అందరికీ నమస్కారం. ఆసనాలు చేసేటప్పుడు కొంతమందికి ఒక నిమిషమో 2 నిమిషాలున్నా ఏమి నొప్పి అనిపించదు, ఇంకా ఉండాలనిపిస్తుంది, కానీ సమయం లేక ఆసనం తీసేస్తుంటారు. మరికొంతమందికండి ఆసనం వేసిన 5-10 సెకండ్లు 15 సెకండ్లకి పెటపెటలాడిపోతున్నట్టుగా, అమ్మో ఎంత నొప్పిగా ఉందో, ఎంత పిండేసినట్లు అయిపోతుందో, ఇక నా వల్ల కాదు ఆసనం తీసేయాలని సందేహం కలుగుతుంది. ఇట్లా నొప్పి కొంతమందికి త్వరగా వచ్చిందంటే ఏమైనట్టు అనే సందేహం కలుగుతుంది. నా శరీరం ఏమైనా యోగాకు పనికిరాదా అని నిరుత్సాహ అనిపిస్తుంది. కాదు, మీకు అలవాట్లేక ఆ కండరాలు మీ లోపల వీక్గా ఉండటం వల్ల, మీకు కాస్త బరువు బొజ్జు ఎక్కువ ఉండటం వల్ల, మీరు ఎక్కువసేపు ఉండలేకుండా తక్కువ సమయంలోనే మీకు నొప్పి వస్తున్నది. ఎక్కడ నొప్పి వస్తున్నదంటే మీరు చేసిన ఆసనానికి ఆ భాగంలో ఫలితం వస్తున్నది, ఆ నొప్పి భాగంలోనే ఫలితాన్ని ఆసనం ఇస్తుందని గుర్తు అన్నమాట. అలా అనుకోవాలి మీరు. నొప్పి ఎంతసేపు వస్తుంటే అక్కడ ఆ భాగంలో ఈ ఆసనం ఫలితాన్ని బాగా ఇస్తున్నదని మీరు గమనించి ఆసనంలో ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు 10 సెకండ్లకే నొప్పి వచ్చింది, క్రమేపీ కొన్ని రోజులు గడిచే కొద్దీ 20 సెకండ్లు ఉండగలుగుతారు, ఇంకా కొన్ని రోజులకి 40 సెకండ్లు, ఇంకా కొన్ని రోజులకి నిమిషం. ఇలా ఆసనంలో ఉండే స్థితి మీకు పెరిగే కొద్దీ మీ కండరాలు బాగా యాక్టివ్గా అవుతున్నాయి, కాస్త సోమరితనం నుంచి చురుగ్గా మారుతున్నాయి, బలోపేతం అవుతున్నాయని గుర్తు అన్నమాట. ఆసనం వేస్తే నొప్పులు వెంటనే వచ్చేవారికి కాస్త అలవాటు లేకపోవచ్చు, ఏజ్ ఎక్కువ అవ్వటం వల్ల అవ్వచ్చు, కండరాలు టైట్గా పట్టేయటం వల్ల అవ్వచ్చు, అలాగే మీరు ఇన్నాళ్ళు కష్టపడకుండా నీడపట్టున కూర్చుని చదువుకోవటం, ఉద్యోగ వ్యాపారాలు చేయటం వల్ల అవ్వచ్చు. అందుకని తక్కువ సమయంలో ఎక్కువ నొప్పి వచ్చిందంటే మీరు ఇంతకాలం శరీరాన్ని సోమరగా సుఖపెట్టారని అర్థం. తొందర తొందరగా నొప్పులు వచ్చేస్తున్నాయంటే, ఎక్కువసేపు ఉండగలుగుతున్నారంటే మీ శరీరం మీ స్వాధీనంలోకి ఆరోగ్యకరంగా మారుతున్నదని గుర్తు. ఇలాంటి విషయాల్లో మీరు వ్యత్యాసాన్ని గమనిస్తే దాన్ని పాజిటివ్గా తీసుకుని ఆ పెయిన్ కూడా మీరు నొప్పి లేకుండా చేసుకునే స్థితి వరకు యోగా మీరు అభ్యాసం చేస్తుంటే మంచి మార్పు మీలో వస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.